ఇప్పుడు 3:35 అయింది. ఒక అర్ధ గంట Subhash Palekar Krushi గురించి వ్యవసాయ విధానంలో 4 ముఖ్యమైన అంశాలు ఉన్నవి. వాటి గురించి చెప్పుకుని 5 దొంతర్ల పంట దగ్గరికి వెళదాం. ఇది పూర్తి స్థాయిలో చెప్పడానికి సమయం లేదు. రెండోది, ఆసక్తి ఉన్నవాళ్ళు అక్కడ కౌంటర్లో పాలేకర్ గారు రాసిన చిన్న పుస్తకాలు ఉన్నాయి, అవి మీరు తీసుకుని చదువుకోవచ్చు. ఈ 4 సిద్ధాంతాల గురించి చెప్పమంటే చెప్తాను, లేకపోతే 5 లేయర్ గురించే మాట్లాడతాను. చెప్పమంటారా? సరే. Subhash Palekar Krushi లో ప్రధానమైన వనరు దేశవాళీ ఆవు. అలాగే దేశవాళీ ఆవు. దేశవాళీ ఆవు అంటే ఇక్కడున్న ఆవులన్నీ దేశవాళీ ఆవులే. జాతి ఆవులు, ఒంగోలుని జాతి ఆవు అంటారు. ఇవి స్థానిక ఆవులు. ఈ రెండిట్లో ఏదైనా మనం ఈ వ్యవసాయానికి ఉపయోగించుకోవచ్చు. దాని నుంచి వచ్చే పేడ, మూత్రం. ఒకరోజు ఒక ఆవు నుంచి వచ్చే మూత్రం 10 లీటర్లు, పేడ 10 కేజీలు. ఇది ఒక ఎకరానికి సరిపోతుంది. 4840 గజాల భూమికి 10 కేజీల పేడ, 10 లీటర్ల మూత్రం. ఈ పేడ తాజా పేడ వాడాలి జీవామృతం తయారు చేయటానికి. మూత్రం మాత్రం ఎంత పాతదైతే అంత మంచిది. మూత్రాన్ని ఎలా సేకరించాలి? చాలామంది సిమెంట్ చేస్తారు కదా, సిమెంట్ చేసినప్పుడు ఆవులు మూత్రం పోస్తే ఒక చిన్న కాలువ కట్టి ఆ కాలువ చివర ఒక చిన్న చాంబర్ కడతారు, దాని మీద మూత పెడతారు. అది ఏ టైంలో పోసినా దాంట్లోకి వెళ్ళిపోయి సౌకర్యాన్ని తయారు చేస్తారు. కానీ ఇది మన సౌకర్యం కానీ ఆవులకి సౌకర్యం కాదు. ఆవులకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. చేతులు లేవు కదా, లెగిసేటప్పుడు మోకాళ్ళ మీద వేస్తున్నప్పుడు ఈ బోను గట్టిగా ఉంటుంది, కాంక్రీట్ గట్టిగా ఉంటుంది. దీనివల్ల వయసు అయిపోతున్నప్పుడు చాలా ఇబ్బంది పడతాయి. మట్టే ఇష్టపడతాయి అవి. మరి మట్టి చేసినప్పుడు మూత్రం మనకు దొరకదు కదా.
మట్టిలోకి వెళ్ళిపోతుంది. అందుకనే మీరు 4ంటికి 5 గంటలకి మధ్యలో తెల్లారుజామున లెగిస్తే ఆవు భూమి మీదకి ఎప్పుడైతే పైకి లెగిసిందో వెంటనే మూత్రం పోస్తుంది. అది మీరు ఒక చిన్న బకెట్ పట్టుకుని సేకరించాలి. ఫస్ట్ 2 రోజులు కంగారు పడుద్ది, మూడో రోజున అలవాటైపోద్ది. వారం రోజుల తర్వాత మీరు సమయానికి లేగలేదనుకోండి, మీకోసం ఎదురు చూస్తుంది, మూత్రం పోయదు, అంత తెలుసు వాటికి. అలా మీరు సేకరించి పెట్టుకున్న మూత్రం వల్ల ఎంత పాతదైతే అంత మంచిది జీవామృతానికి. 200 లీటర్ల డ్రమ్ములు వచ్చినాయి కదా మార్కెట్లో, బ్లూ డ్రమ్ములు, వాటిల్ని 2-3 కొనుక్కుని మీ పాకలోనే ఒక మూలన పెట్టుకోండి. అంటే నేరుగా ఎండ పడకూడదు ఈ మూత్రం మీద. అలా నిల్వ ఉంచుకోవటం మంచిది. ఆ నిల్వ ఉన్న మూత్రం ఎంత పాతదైతే అంత మంచిది, పేడ ఎంత తాజా అయితే అంత మంచిది. ఈ రెండుని కలిపి, అంటే ఒక చిన్న బకెట్ తీసుకుని ఆ బకెట్లో పేడని మూత్రాన్ని కొంచెం కొంచెం వేసి కలపండి. మనం కళాపి చల్లుతాం కదా, అలా పల్చగా కలుపుకొని పేడ మొత్తం కలిసేటట్టుగా దాంట్లో కలిగిన తర్వాత 200 లీటర్ డ్రమ్ములు దీన్ని పోసేయండి. 2 కేజీల బెల్లాన్ని దంచి నీళ్ళలో కలుపుకొని నీరుగా మారినాక, అంటే పానకంగా మారుద్ది కదా, దాన్ని కూడా డ్రమ్ములో వేసేయండి. అలాగే 2 కేజీల ద్విదళానికి సంబంధించిన పిండి, అంటే ఉన్న దాంట్లో శనగపిండి తక్కువ ధరలో అవుతుంది. శనగపిండిని, బజ్జీల పిండి ఉంటుంది కదా, శనగపిండి ఒక బకెట్లో వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని కలపండి. ఒకేసారి నీళ్లు పోస్తే అది కరగదు, ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. బజ్జీ పిండిలాగా లూజుగా కలుపుకుని ఈ ద్రావకాన్ని కూడా దాంట్లో పోసేయండి. దోసెడు మట్టి, గతంలో రసాయనాలు వాడని చెట్టు కిందది కానీ, చేను గట్టు మీద కానీ, చెరువు గట్టు మీద కానీ మెత్తని మట్టి, ఒక దోసెడు మట్టి వేయండి. ఈ స్థానికంగా ఉన్న బ్యాక్టీరియా ఉంటుంది దీంట్లో. ఇవన్నీ కలిపి 200 లీటర్లు డ్రమ్ము నిండా నీళ్లు పోసేయండి. ఎంత గ్యాప్ ఉంచండి, అరచేయి అంత గ్యాప్ ఉంచండి, నిండా పోయొద్దు. దాన్ని మీరు సవ్య దిశగా గుడికి వెళ్తున్నప్పుడు ఎలా తిరుగుతారు అట్లా 2 నిమిషాలు ఒక కట్టెతో తిప్పండి, మళ్ళీ సాయంత్రం తిప్పండి. ఇది మీ పొలంలో చెట్టు ఉంటే చెట్టు కింద పెట్టండి డ్రమ్ముని. మీ పొలంలో చెట్లు లేవనుకోండి, గోని సంచి కప్పాలి దాని మీద, నేరుగా ఎండ పడకూడదు.
గోనె సంచిని కప్పాలి. అది ఆ గోనె సంచి కూడా ప్లాస్టిక్ది కాదు, మన జూటిది ఉంటుంది కదా, దానికి ఉన్న రంధ్రాల ద్వారా దానికి గాలి వెలుతురు వెళ్తుంది. దాంట్లో బోల్డన్న సూక్ష్మజీవులు ఉంటాయి, అవి నేరుగా ఎండపడితే పోతాయి. కాబట్టి అది కప్పి పెట్టాలి. ప్రాణవాయువు అందుతాకి ఉదయము సాయంత్రం దాన్ని క్లాక్ వైజ్, మళ్ళీ వెనక్కి తిప్పకూడదు, ఇలాగే తిప్పాలి సవ్య దిశగా. 2 నిమిషాలు, సాయంత్రం 2 నిమిషాలు. మూడో రోజు నుంచి దీన్ని మనం వాడచ్చు. దీని పేరే జీవామృతం. ప్రపంచంలో ఏ పంటకైనా ఇదే పద్ధతి, ఇంకా వేరే ఏమి లేదు ఫార్ములా. ఏ పంటకైనా ఇదే. తయారైన తర్వాత మూడో రోజు నుంచి వారం రోజుల్లోపు ఎప్పుడైనా వాడుకోవచ్చు. మూడో రోజున కుదరలేదనుకోండి, నాలుగో రోజు, ఐదో రోజు, 6, ఏడో రోజు, అలా మీరు వారం రోజుల్లో ఎప్పుడైనా వాడుకోవచ్చు. కానీ అప్పుడు తిప్పుతూ ఉండాలి. ఇది ఎలా వాడాలి? విత్తనం నాటిన తర్వాత లేదా మొక్క నాటిన తర్వాత 2 రకాలు ఉంటాయి. మనం కొన్ని విత్తనం నాటేయాల్సి వస్తుంది, కొన్ని నారు నాటాల్సి వస్తుంది. ఇప్పుడు కూరగాయలు అనుకోండి, మిర్చి, టమాటా, వంకాయ ఈ 3 కూడా నారుమడి వేస్తాం. నర్సరీ పెట్టుకున్నాక 20 రోజుల నుంచి 30 రోజుల్లో నాటుతాం. అలా బెండ అనుకోండి, బీర విత్తనాలు అనుకోండి, నేరుగా విత్తనాన్ని నాటేస్తాం కదా. ఏదైనా విత్తనం నాటినైనా మొక్క నాటినా 15 రోజులకి ఈ జీవామృతం ఇవ్వటం మొదలు పెట్టాలి. నాటిన 15 రోజులు అంటే 2 వారాల తర్వాత. ఎలా ఇవ్వాలి? నేరుగా ఇవ్వకూడదు. జీవామృతం 1 లీటర్ తీసుకుంటే 10 లీటర్లు నీళ్లు కలపాలి. దీన్ని మీరు విత్తనం నాటిన చోట నేరుగా అప్లై చేయొచ్చు. మొక్కల మీద కూడా చల్లొచ్చు ఈ రేషియోలో మీరు తయారు చేస్తే. వయసు పెరిగిన కొద్దీ ఆ పర్సంటేజ్ పెంచుకోవటం అనేది ఉంటుందన్నమాట. అవన్నీ ఆ పుస్తకంలో డీటెయిల్గా రాశారు. నేను సమయాభావం వల్ల నేను కట్ చేసి చెప్తున్నాను. దీన్ని జీవామృతం అంటారు. జీవామృతం అంటే ఏంటి? మొక్కలకి ఏంటిది? మొక్కలకి ఏం చేస్తుంది ఇది? ఇది ఎరువు కాదు, ఇది ఒక కల్చర్. ఇప్పుడు అమ్మ రేపొద్దున మనం నలుగురు ఉన్నాం ఇంట్లో, మన నలుగురికి మధ్యాహ్నం పెరుగన్నం పెట్టాలంటే రాత్రికి ఏం చేస్తుందమ్మా? పాలు కాచి తగినంత వేడి ఉన్నప్పుడు దాంట్లో ఏమేస్తారు? తోడేస్తారు. తోడంటే ఏమేస్తారు? పెరుగు వేయకూడదు, మజ్జిగ పోయాలి. మజ్జిగ 2 చుక్కలే, 2-3 చుక్కలు వేస్తే చాలు. అదే 100 మందికి పెరుగు కావాలనుకోండి, దానికి అంతే. అంతేగాని ఇంత పోయక్కర్లా, 100 గ్రాములు పోయక్కర్లా. కల్చర్. ఇది ఎవరు చేశారు పెరుగు? పాలుని పెరుగు ఎవరు మార్చారు? బ్యాక్టీరియా. అమ్మ తోడు పెడతాం వరకే చేసింది, అంతవరకే అమ్మ పని. పెరుగు మాత్రం అమ్మ తయారు చేయలే, బ్యాక్టీరియా. అలాగే ఈ పొలంలో వ్యవసాయం అనేది మనిషి ఏం చేయడు. వ్యవసాయం చేసేది వానపాములు, సూక్ష్మజీవులు. అమ్మ పాలని పెరుగు ఎలా మార్చిందో, ఆ ప్రక్రియ చేసిందో, ఈ జీవామృతం కూడా అలాగే ఒక కల్చర్. మజ్జిగ ఎలాగైతే ఉందో ఇది కూడా జీవామృతం కూడా ఒక కల్చర్. ఇది ఎరువు కాదు. దీంట్లో 1 గ్రాములో 3 కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఇది మనం మైక్రోస్కోప్లో చూసామనుకోండి, ఆ పెరుగును చూసామనుకోండి మైక్రోస్కోప్లో, జీవితంలో మీరు ఎవరు పెరుగు తినరు, ఇంకా అన్ని కులుకుల్లాడుతూ ఉంటాయి బ్యాక్టీరియా. అలాగే ఈ ఆవు పేడలో కూడా మనం ఎప్పుడైతే దానికి కావాల్సిన ప్రతి జీవికి బతకటానికి క్యాలరీస్ కావాలి, ప్రోటీన్స్ కావాలి, దానికి అనుగుణంగా బెల్లము, ద్విదళానికి సంబంధించిన ప్రోటీన్ కోసం పిండి కలిపారు. ఇవి ప్రతి 2 గంటలకి రెట్టింపు అవుతూ అనేది జరుగుతుంది. అలా 24 గంటల వరకు జరుగుద్ది, 48 గంటల వరకు జరుగుద్ది, డబుల్ అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇంత తయారైన ఈ కల్చర్ ఏదైతే ఉందో, ఎప్పుడైతే మీరు మొక్కలకు వేసినప్పుడు పదును ఉన్నప్పుడు వేయాలి. వర్షం పడినప్పుడు ఆరిన తర్వాత, వర్షం ఆగిన తర్వాత వేయాలి. పదును ఉంటుంది కదా, ఆ పదును ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ బ్యాక్టీరియా అంతా కూడా భూమిలోకి చొరబడి వేరు వ్యవస్థకు అందించాల్సిన అన్ని న్యూట్రిషన్స్ అన్నీ మట్టిలోంచి తీసుకుని మైక్రోబ్స్ వేరు వ్యవస్థకు అందించే ప్రక్రియ సహజంగా జరిగిపోతుంది. ఈ జీవామృతం చేసే పని నేరుగా అది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.